ఫస్ట్ అంటే ఫస్ట్ సార్ రాకముందు ఉంది సార్ వచ్చిన తర్వాత సార్ మాట్లాడుతున్నప్పుడు టోటల్ ఫ్రెండ్లీ చేసేసారు ఈజీ అయిపోయింది స్టార్టింగ్ మన ఫస్ట్ డే రాకముందు టెన్షన్ ఉండేది సో పడుకోలేదు చాలా ప్లాన్ చేసి సార్ వచ్చి మొత్తం కూల్ చేసి

ఫస్ట్ టైం నరేట్ చేయడానికి హైలైట్ ఏంటంటే అండి ఐ థింక్ ఫస్ట్ ఇట్ ఫర్ ఫర్ డిఫరెంట్ స్టోరీ సో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బేసిక్గా ఒకరోజు ఒక రోజు వచ్చి ఇలా స్టోరీ సో ఇది చాలా కొత్తగా ఉంటుందండి అందరు ఇది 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 అండ్ హైలైట్ అంటే వచ్చేసి ఒక మంచి క్యారెక్టర్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను చూస్తే సిఇ లేకపోతే ఇవి పీపుల్ హ్యాట్ దిస్ ఇంకా కంటిన్యూస్ గా చాలా సినిమాలు అలాగే క్యారెక్టర్స్ ఆడడం వల్ల కొత్తగా ఇంకా సిఇ క్యారెక్టర్ అనే వెంటనే ఇలా చూశాను ఇది మీకు అన్యాయం అనిపించట్లేదు అని చెప్పేసారు అంతా అయిపోయింది అండ్ దట్ వాజ్ డిఫరెంట్ ఫిల్మ్ అది వేరే నేను మూవీకి అండ్ రైటర్ గా చేసిన సినిమాకి దాని తర్వాత అది అయిపోయిందంటే టూ డేస్ తర్వాత మళ్ళీ అమ్మ ఇలా నరేషన్ వస్తున్నారు సరే డన్ మళ్ళీ డోర్ తీసాను డోర్ తీసే ఈయనే వచ్చారు తప్పిచ్చారు అనుకున్నాను అదేంటండి ఇది ఇది మళ్ళీ కొత్త కథ వచ్చారు అంటే అసలు ఇట్ వాస్ పోల్స్ అ పార్ట్ అండ్ అప్పటికి నేను సామాజిక వరకీ చూసాను సో ఐ రీలీ రీలీ లైక్ ద ఫిల్మ్ అండ్ ఐ ఎంజాయిడ్ సో కూర్చొని నరేషన్ Uh, to gauge his hmm. his like, a lingo and plus okay, what the slang, especially this e cinema. Oh, uh, she uh, different slang. What uh, uh, the slang tries. Is not Kapooru. I always felt like Bashir i Never I have that advantage where I can pick up uh, yeah. slangs. Hmm. Hmm. So, and so that Kapooru wordly to cinema alone. Not Kapooru So I was happy that this e cinema alone. చెప్పండి చెప్పండి చెప్పకూడదు పడి పడినేషన్ టైంలో అయితే చాలా అండ్ ఊర్ర లైక్ ప్రాపర్ మాస్ అందుకే మాస్ జాతర ఇంకోటి చెప్పాలంటే అమ్మాయి అంత మోసపోదు నాకు తెలుసు క్యారెక్టర్ రెగ్యులర్ క్యారెక్టర్ నాకు తెలుసు అది మరి అవుట్ తెలుసు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి చెప్పా ఎంటర్టైన్మెంట్ అంత ఫుల్ కామెడీ అంత ఉంది తను నవ్వింది ఎంజాయ్ చేసింది చేస్తుంది ఏమో అనుకున్నాను తర్వాత రెగ్యులర్ క్యారెక్టర్ ఓకే అని రెగ్యులర్ నేను వెళ్ళి చెప్పా నచ్చింది మేబీ చేస్తాను చేస్తారు చేయడం ఇప్పుడు నేను వెళ్ళదు నా స్క్రిప్ట్కి ఆల్రెడీ అక్కడ అయిపోయింది ఇప్పుడు నన్ను చూసి షాక్ అయింది లీలా

సార్ కాదు ఈ సినిమాకి నేను సెట్ అవుతానంటే ఐ నోం యూ ఆల్వేస్ గివ్స్ గుడ్ క్యారెక్టర్స్ టు గర్ల్ అండ్ ఎందుకంటే ధమాకా చేసినప్పుడు కూడా చాలా సీన్స్ యాక్చువల్లీ ఎడిట్లో కొన్ని తీసేసాం కానీ ఇప్పటికీ ఐ థింక్ లైక్ ద రియలీ రియల్లీ గుడ్ సీన్స్ సో ఆ కాన్ఫిడెన్స్ అయితే ఇంకా నేను ఎదుర్కుంటున్నాను అని కొంచెం మంచి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ ఈ టైంలో కరెక్ట్గా నాకు ఇలా ఈ టీమ్తో వస్తుంది అన్నప్పుడు ఒక ఒక ప్రశాంతంగా ఉండింది ఫస్ట్ దాని తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత సెకండ్ మీటింగ్ లో సెట్ అయిపోయామండి ఫస్ట్ మీటింగ్ లో కదా మీరు పైగా ఆయన రైటింగ్ కి ఆల్రెడీ మీ కాంబోలు వచ్చినటువంటి ఆ హిట్ కి ఎవ్రీబడి ఈస్ అగైన్ ఎక్స్పెక్టింగ్ దట్ కైండ్ ఆఫ్ ఎన్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్ ఉంది అండ్ ఆ ట్రైలర్ చూస్తూ ఉంటే ఇట్ ఇస్ అన్డౌటెడ్లీ అలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ అని అర్థమైపోతుంది మనకి అండ్ ఇంకోటి ఏంటంటే మీకు మళ్ళీ బీమ్స్ గారి కాంబో సేమ్ యూ హ్యావ్ స్పెషల్ లవ్ ఫర్ హిమ్ స్పెషల్ లవ్ అని ఉండదు అతను వర్క్ అంటే లవ్ ఎస్ అతను కూడా ఇష్టమే ఇక్కడ వర్క్ మెయిన్ దీంట్లో కూడా ఈ టైటిల్ బై ఆర్ సార్ పిలిచి ఒకరోజు రా ఆఫీస్కి రా అన్నారు నేను వెయిటింగ్ డైలాగ్ వర్షన్ చెప్పేసిన తర్వాత సార్ ఇంకా చెప్తాను అన్నారు కానీ ఇప్పుడే చెప్పలే పిలిచారు పిలిస్తే ఎప్పుడు చేయొచ్చు ఏంటో చెప్తారు ఏ ప్రొడక్షన్ చెప్తారంటే మన టైటిల్ ఒకటి అనుకున్నాను అన్నారు నేను ఏంటి సార్ అండి అంటే మన టైట్ మాస్ జాతర మాస్ జాతర చాలా బాగుంది సూపర్ ఈజీగా అంటే మూవీలో కూడా యాక్చువల్ జాతర బ్యాటర్అప్ ఉంటుంది చాలా ఎంటర్టైన్మెంట్ అంతా ఉంటుంది పాటు సార్ మాస్ మహారాజ్ అంటారు మాస్ జాతర చాలా బాగుంది టైట్ సో ఆ తర్వాత మంద ఇదంతా అన్నది నేను అనుకునే మంద ఇదంతా సో తర్వాత ఆయన వద్దన్నారు యాక్చువల్గా తీసేద్దామా అంటే ఒకసారి పెట్టి చూద్దాం సార్ అన్నాను అంటే నాకు అర్థమైంది రెండు నువ్వు డిస్కషన్ వద్దు అండి యాక్చువల్లీ వచ్చా ఏంటంటే ఈ మేము జనవరి అనుకున్నాం కదా జనవరి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ జనవరి అనుకున్నాం బాగుంది జనవరి అనుకుంటే నాకు సర్జరీ మూలంగా డిలే అయిపోయింది లేకపోతే జనవరి రావాలి మేము పండగ సంక్రాంతికి రావాలి సో కొన్ని కారణాలు బికాస్ ఆఫ్ సర్జరీ డిలే అయిపోయింది గారు ఇన్ని సంవత్సరాల మీ కెరియర్లో లో ఇన్ని సినిమాలు ఇన్ని ఫైట్ సీక్వెన్సెస్ ఎస్పెషలీ ఇందులో కూడా చాలా ఉండుంటాయి కదా ఎప్పుడైనా అనిపిస్తుంది అబ్బా అసలు ఈ ఫైట్లు లేకుండా ఉంటే బాగుండేది మనకు అసలు అప్పుడు కాళ్ళకి ఇది అయింది కదండి సో అప్పుడు దండకడియాల సాంగ్ షూట్ లో మళ్ళీ ఈ ఈ సాంగ్ తు మీరు లవెల్ సాంగ్ అప్పుడే నాకు ఎపడింది అక్కడే ఇది ఈ మాల బేసిక్ దాని ఐ డోంట్ నో ఏ ఉంటారు లైక్ ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఉంటుంది అని ఉంటారు అది వలేసింది మొత్తం ఇక్కడ షోలో జాయింట్ ఏంటంటే ఈ మసలు ఉంటుంది కదా ఈ మసలు అప్పటికి పెయిన్ వస్తుంది అక్కడ పెయిన్ వస్తుంది సరే మామూలు పెయిన్ లే అనుకున్నాను మూమెంట్ అనే సరికి నాకే ఐ ఫెల్ట్ నేను ఫెల్ట్ ఇట్టాను నాకు ఏంటంటే టక్క ఇక్కడ దాకా వచ్చింది అనిపించింది నాకు చూస్తే సెకండ్ డే ఈ సెకండ్ అండ్ ఇది జరుగుతుంది కొంచెం పెయిన్గా ఉంది అండ్ మామూలుగా కూడా చెప్పరు అని తెలుసు అండి మా ఇంకా అప్పటికి ఒక సినిమా చేసే నాకు అర్థమైపోయింది సార్ చెప్పరు బట్ ఇల్ అండ్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ అక్కడ ఒక ఎత్తుకునే షార్ట్ ఉండింది ఇప్పుడు ఆ షార్ట్ ఉంటుంది అనుకుంటున్నా షార్ట్స్ సాంగ్లో లాస్ట్ షార్ట్ సాంగ్లో ఎత్తుకోవాలండి ఎత్తుకో ఇంకా ఇలా టర్న్ అవ్వాలి ఇంకా ఎత్తుకొని ఉన్న షార్ట్ దాని తర్వాత ఇంకా నేను ఎందుకంటే వచ్చేసింది కదా ఇంకా ఇంకా అయిపోయిన తర్వాత చెక్ చేయించేసి మొత్తం అయిపోయిన తర్వాత సర్జరీ అండి అవునా ఫైన్ టాంగ్ సో సాంగ్ ఫినిష్ చేస్తుంటే చేస్తాను సాంగ్ ఫినిష్ చేసి అప్పుడే అలా డిలే అయింది అయితే ముందే రిలీజ్ అయిపోయింది సినిమా మన ప్రొఫెషన్కి వేరే ప్రొఫెషన్లకి ఉండేటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడైనా ఒంట్లో బాగాలేకపోతే వేరే ప్రొఫెషన్లు లీవ్ పెట్టేటువంటి అవకాశాలు కొన్నిట్లో ఎక్కువగా ఉంటాయి కానీ మన దగ్గర ఐ థింక్ యూ థింక్ అబౌట్ ఇంతమంది వెయిట్ చేస్తున్నారు ఇంత క్రూ ఉంది ఇప్పుడు దీనికోసం నా గురించి నాగిపోవాలా అసలు లెట్ మీ వర్క్ ఒక టేక్ తీసుకునే ముందు కూడా దట్స్ ది ఓన్లీ థింగ్ అండ్ నాకు చెప్పింది దట్ ఒకవేళ ఒక సీన్లో ఎప్పుడైనా నేను అడిగాను సార్ ఒకవేళ మనం ఎక్కువ టేక్స్ తీసుకుంటే మీకు లైక్ కాన్షియస్ అవుతారని కొన్ని యాక్టర్స్ ఇప్పుడు ఒక నాకు కూడా ఒక థర్డ్ ఫోర్త్ తర్వాత నేను కొంచెం ఒనుగుతా అయ్యో ఆయన కూడా ఇప్పటికీ అందరు వెయిట్ చేస్తున్నారు అందరు ఆర్టిస్ట్ ఉన్నారు పెరిగే కొద్ది రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువైపోద్ది కదా ఇంకా అంటే ఆ వన్ టేక్ అనేది ఇంకా పీపుల్ స్టార్ట్ జడ్జింగ్ చూస్తూ ఉంటారు వెయిటింగ్ క్లాప్ కొట్టడానికి అంత సో ఐ థింక్ ఆ ప్రెషర్ ఇంకా ఎక్కువ ఉంటది అనిపిస్తుంది నాకు బట్ ఐట్ క్లాప్స్ కొడితే సాంగ్ షూట్ అప్పుడు ఇట్ వాజ్ అూమెంట్ ఎస్పెషలీ ఆ ఇంజరీ తర్వాత లాస్ట్ షాట్ లో ఎత్తుకొని జనాలు క్లాప్ కొడితే తిట్టేసి వెళ్ళిపోయారు నేను పక్క నుంచి ఎంజాయ్ చేస్తుంటానా బాగా వచ్చిందా బాగా వచ్చిందా అంతే అంతే అంటే రవితేజ గారిలో నేను చాలా సంవత్సరాల నుంచి అసోసియేట్ అయి ఉన్నాను కాబట్టి నోటీస్ చేసింది ఏంటంటే హి ఈస్ వెరీ రియల్ ఈస్ వెరీ రా యూ ఆర్టిఫిషియల్ అబౌట్ హిమ్ ఏది ఉంటే అది చెప్పేస్తారు ఆఫ్ స్క్రీన్ అండ్ On screen, we see, we always tell about his acting and all these things, Kani. Off screen, he